కొందరు అంటే మానసికంగా బాగా లేకుండా హాస్పిటల్కి తీసుకుపోయినా తగ్గట్లేదు, ఇతనికి ఏదో చేసిర్రు, ఏదో గాలి సోకింది, లేదంటే ఎవరో చేతబడి చేసిర్రు అని చెప్పేసి కూడా అంటే వెనకటి ఇట్లాంటివి చాలా మనం చూసినాం, అట్నే అంటూ ఉంటారు.
అవును,
అరే ఈ అమ్మవారి దగ్గర తీసుకుపోతే నయమైద్దేమో, ఇంకొక బాబా దగ్గర తీసుకుపోతే నయమైద్దేమో, ఇంకో దేవ దేవత దగ్గర తీసుకుపోతే నయమైద్దేమో అని చెప్పేసి తీసుకుపోతూ ఉంటారు. నిజానికి అటువంటివి ఉంటాయా?
ఉన్నాయి. ఇప్పుడు హాస్పిటల్కి తీసుకపోతే నయం కాదు. లోపల ఉన్న ఏదైనా జ్వరము, చలి జ్వరము ఏదైనా ఉంటే ఇంగ్లీష్ మందులకు తగ్గుతుంది. మీరు చెప్పినట్టుగా ఎవరైనా చేసిండ్రు అది ఇది అనుకుంటే ఖచ్చితంగా అటువంటి వైద్యాలు కూడా ఉన్నాయి ఇప్పట్లో
విద్యలు ఉన్నాయి అప్పట్లో?
ఉన్నాయి. ఇప్పుడు కూడా ఈ జనరేషన్కు కూడా ఇంకా విద్యలు నడుస్తున్నాయి. అది విచిత్రం. వాళ్ళకు హాస్పిటల్ ఎంత చూపించినా తగ్గదు. ఇంకా ఇలా మాలాంటి శివశక్తుల దగ్గరికి కానీ బాబాల దగ్గరికి కానీ కొంచెం దైవ విద్య ఉన్న వాళ్ళ దగ్గరికి పోతే దానికి చూసి ఆ విరుగుడు చేస్తే ఖచ్చితంగా ఆ మనిషి నయమవుతుంది.
కొంతమంది అంటే రోజులు గడుస్తున్న కొద్దీ కాలు పడిపోవడం, చేయి పడిపోవడం, సరిగ్గా తినకపోవడం, మానసికంగా అంటే అవతల అవతల వాళ్ళతో సరిగ్గా మాట్లాడకపోవడం, అంటే క్షీణించుతూ వస్తూ ఇంకా ఏదో ఒక రోజు చనిపోతారు. ఇదంతా అంటే చేతబడి చేయడం వల్లనే చనిపోయాడు, ఒకేసారి కాకుండా రోజులు గడుస్తున్న కొద్దీ ఇట్లా జరిగి చనిపోయాడు, అది ఎవరో చేతబడి చేసారు అని చెప్పేసి అంటారు. చేతబడి అట్లా కూడా చేస్తారా మనిషి చనిపోవడానికి?
చేస్తారు. చేతబడి చేసేదాన్ని కనపడదు, అది కనపడకుండా మనిషిని కృషిస్తారు. మొత్తం లోపల లోపలనే వాళ్ళు కృషిస్తారు. అయితే బయటపడకుండా మనిషి నాశనం అవుతుంది. అది వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే వాళ్ళకు నిద్రలు పట్టకపోవడము, మనుషులంతా చికాకులు రావటము, రెండోది ఒకరోజు నయం ఉన్నట్టు ఒకరోజు బాగులేనట్టు, దినదినంగా ఆర్థిక ఇబ్బంది కలగటము, లేదో అకస్మాత్తుగా ఏదైనా ప్రమాదాలు జరగటము, ఇంటి దగ్గర ఏదైనా వృక్షాలు ఎండటము, లేకపోతే అకస్మాత్తుగా మన ఇంట్లో ప్రమాదాలు జరగడము, దాన్ని బట్టి తెలుసుకోవచ్చు ఏదైనా చేసిండ్రు అని.
చేతబడి చేసి అంటే మానసికంగానే శారీరక శారీరకంగానే ఆ వ్యక్తి ఇబ్బంది పడుతున్నప్పుడు మీ దగ్గరకు తీసుకొస్తే అది కూడా మీరు నయం చేస్తారు?
తప్పకుండా.
తప్పకుండా చేస్తారు. అది ఎన్ని రోజులు పట్టచ్చు నయం కావడానికి?
వారి వాళ్ళకున్న ప్రాబ్లాన్ని బట్టి
ఓకే.
రెండు రోజులలో కూడా నయం చేస్తా, రెండు వారాలు కూడా పట్టొచ్చు,
ఓకే.
రెండు నెలలు కూడా కావచ్చు. వారికి ఏ ఏ స్టేజ్లో ఉంది దాన్ని బట్టి నేను తగ్గిస్తా.
ఇప్పుడున్న జనరేషన్లో చాలా మందికి భార్య భర్తలకు ఒక అంటే ఆ అండర్స్టాండింగ్ లేకుండా ఉండబోతుంది. చాలామంది కూడా అంటే డివోర్స్ తీసుకుంటున్నారు. కొందరు అంటే భార్య ఉన్నాక కూడా పిల్లల్ని కన్నాక కూడా నాకు ఆ పిల్లాడొద్దు, నాకు ఆ భార్య వద్దు, ఇంకో ఆమె కావాలి, లేదంటే నాకు ఆ పిల్లలు వద్దు, నాకు నా భార్యనే కావాలి, ఇటువంటి మానసికంగా ఇబ్బందులు పడి అంటే వాళ్ళ తల్లిదండ్రులు తీసుకో తీసుకురావడం, చాలా అక్కడిక్కడ తిప్పడం ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఇటువంటి వాటికి కూడా పరిష్కారం ఉంటుంది మీ దగ్గర?
ఆ పరిష్కారం ఎలా ఉంటుంది అంటే, ఒకవేళ అతనికి ఏదైనా మీరు ముందు చెప్పిన దాని ప్రకారంగా ఏమైనా చేయటము అటువంటి ప్రభావము ఏదైనా ఉంది అని అనుకుంటే, అట్లా జరిగి పిల్లలను వద్దు అనుకుంటున్నాడు అంటే గనక మా వల్ల అయిన శక్తి ప్రకారంగా మేము నయం చేసి వాళ్ళని ఒకటి చేస్తాం. లేదు అతని ఉద్దేశపూర్వకంగానే చేసుకుంటున్నారు అంటే దానికి మేము చేయలేము, దైవం కూడా చేయలేదు. అది జరిగేది.
ఓకే. సో చాలామంది ఆర్థిక ఇబ్బందులు బాగా కలుగుతూ ఉంటాయి. ఎన్ని డబ్బులు తెచ్చినా, ఎంత పెద్ద బిజినెస్ చేసుకున్నా కూడా ఇంట్లో డబ్బులు నిలవవు. అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు దేశం మీద.
అవును,
అటువంటి వాళ్ళకు కూడా మీకు మీరు ఏమైనా పరిష్కారం వాళ్ళకి చెప్తారా?
చెయ్యొచ్చు. దినదినంగా లక్ష్మీ కళ తగ్గిపోతూ ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి మా దగ్గరికి వస్తే ఆ తల్లిని నమ్ముకొని లక్ష్మీ కళ ఉండడానికి ఆమె నాకు ఏది చెప్తే వాళ్ళకి నేను అది ఇస్తాను. లక్ష్మీ తల్లి ఎలా ఇంట్లో నిలవాలో, ఏ వస్తువులు పెడితే నిలుస్తుందో ఆమెను తెలుసుకొని వాటిని పెడితే వాళ్ళు దినదినంగా అభివృద్ధి అవుతారు. కొంత కష్టం వాళ్ళకు తెలిగిపోతుంది. అది నమ్మకం.
ఓకే. అంటే నేను చాలా అంటే రాత్రి వేళ కానీ పొద్దున్న ఇట్లా ఆరు గంటల ఏడు గంటల సమయంలో మనం రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు మూడు బాటల దగ్గర నిమ్మకాయలు, మిరపకాయలు ఆడ అంత అంటే ఒక ఇట్లా కట్టేసి ఆడ వదిలేస్తారు, కోడిగుడ్డు కానీ పసుపు కుంకుమ కానీ. సో ఆ మూడు బాటల దగ్గర వదిలేయడం, అది దాటిపోతే అది మనకు సోకుతుందని చెప్పి చాలామంది చెప్పడం, ఇదంతా నిజమేనా? అసలు ఎందుకు అట్లా చేస్తారు? అసలు ఏంటి దానికి ఏం ఏమి వెళ్ళిపోవడానికి చేస్తారు అదంతా?
అది పెద్దలకు కానీ ఎక్కువ శాతము సంటి పిల్లలకి ఏమైనా గాలి ధూళి చోకింది అంటే వాటిని దిష్టి తీసేస్తారు. తీసి మూడు బాటలలో వేస్తారు. నిజానికి ఎవరైనా తెలిసిన వాళ్ళు మూడు బాటల్లో వేసేవాళ్ళు ఒక సైడ్కి వేస్తే మంచిది.
మీరు అన్నారు అది తొక్కిపోతే ఇతరులకు సోకుతుందా అని. అది వేసిన టైంలో నిజముగా ఎవరైనా వెళ్ళారంటే అతని నీడ అతనికి కొడుతుంది. ఎందుకంటే మీది నుంచి తీస్తాం కాబట్టి ఆ శక్తి దాంట్లో ఉండి అక్కడ వెళ్ళిపోతుంది. అది పడేసిన దగ్గర అక్కడ కావలి చేస్తుంది. ఎవరైనా ఆ టైంలో వెళ్తే వాళ్ళ అదృష్టం ఖరాబ్ ఉంటే అక్కడ వెళ్ళిపోతుంది.
అంటే మూడు బాటల దగ్గరనే ఎందుకు వేస్తారు? అంటే మీరు అన్నట్టు అటు పక్కకు పడేయొచ్చు కదా, ఎవరు దాన్ని అంటకుండా ఉంటారు కదా.
పక్కన పడేసుకుంటే మన మన దురదృష్టం ఇంకొకరికి పోకుండా ఉంటుంది. కొంతమంది తెలియక మధ్యలో వేస్తారు. మధ్యలో వేయటం చాలా తప్పు. మనకున్న బాధ ఇంకొకరికి అంటగట్టడం అది కరెక్ట్ కాదు. తీసేయడం అయితే వాస్తవం. తీసి ఒక సైడుకు అదే మూడు బాటలలో ఒక సైడ్కి వేస్తే అది ఎక్కడైనా వెళ్ళిపోతుంది. సెంటర్లో వేస్తే ఎవరైనా పోతే మనం తీసుకుపోయి వాళ్ళకి పెట్టి పాపం కట్టుకున్నట్టు అవుతుంది. నాకు తెలిసి అది దయచేసి ఎవరు వేయకపోవడమే మంచిది. సైడ్కి వేసుకోవాలి అది.
చేతబడు ఎవరైతే చేస్తారో ఆ వ్యక్తులు కూడా ఎక్కువ రోజులు బ్రతకరు అని చెప్పి విన్నా నేను కొందరు చెప్తుంటే. ఎందుకంటే ఆ మంత్రాలు అవి అంత మంచివి కావు, అవతల వ్యక్తికి ఒక హాని చేస్తున్నాడు కదా ఒక వ్యక్తి, అతను కూడా ఎక్కువ రోజులు బ్రతకకుండా చనిపోతాడని చెప్పేసి కొందరు చెప్తుంటే విన్నా. నిజానికి అంటే చేతబడులు అయితే నాకైతే నమ్మకం లేదు సీరియస్లీ. అంటే మేము చెప్తున్నా ఓపెన్గా, ఈ జనరేషన్లో కూడా ఇంకా చేతబడులు, ఇంకెవరో ఎక్కడో దూర ప్రాంతాల నుంచి ఆయన మీద మంత్రాలు చేస్తే ఈయన చనిపోతాడు, ఆ జబ్బు వస్తుంది, కాలు పడిపోద్ది, చేయబడిపోతుంటే సీరియస్లీ అంటే చదువుకున్న వాడిని కంటే నాకు అంతగా అనిపించదు. సో మీరేం చెప్తారు?
ఎందుకంటే వాళ్ళు ఎక్కువ రోజులు ఎందుకు బతకరు అని అంటారంటే పాపాలు ఎక్కువ చేస్తారు కాబట్టి అది నిలువనీయదు అని
సో కర్మ సిద్ధాంతాలు ఉంటాయి కాబట్టి ఆ కర్మ అనేది అనుభవిస్తారు.
అనుభవిస్తారు అని. కొందరు వాళ్ళు కాళ్ళు చేతులు పడిపోయి వాళ్ళు అలా నవసిస్తుంటారు అని అంటే అది వాళ్ళు చేసుకున్న పాపం
సో ఈ జనరేషన్లో కూడా చేతబడులు ఉన్నాయి ఉన్నాయి అంటారు మీరు. సో ఎక్కడ ఎంత దూరం నుంచైనా కూడా చేయొచ్చా ఆ వ్యక్తికి సంబంధించిన ఒక గుడ్డనో ఇంకేదన్నా ఉన్నా కూడా
ఖచ్చితంగా ఉంది. ఏదైనా వాళ్ళది దొరికితే వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా చేయవచ్చు.
వస్తువు?
ఇంకా ఉన్నారు, ఇంకా అది తగ్గడం ఎప్పటికో తెలియదు.
ఓకే.
ఇప్పటికీ కూడా నడుస్తూ ఉంది.
సో మనం చాలా చోట్ల అంటే మనం సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం, ఒక దగ్గర నిధి ఉందంటే దానికి నరబలి ఇవ్వాలి, ఇంకేదైనా బలి ఇవ్వాలని చెప్పేసి, ఇంకా మనుషుల్ని చంపాలి, లేదంటే ఒక చిన్న పాపను తీసుకొచ్చి నరబలి ఇవ్వాలని చెప్పేసి. అంటే మనం చా మనం రీసెంట్ కూడా సోషల్ మీడియాలో అంటే ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా చూసినాం, ఒక దగ్గర నిధి ఉంది, అక్కడ ఒక అమ్మాయిని చంపేస్తే ఆ నిధి బయటకు వస్తుంది, ఆడ బలి ఇస్తేనే బయటకు వస్తుంది అనేది ఎంతవరకు వాస్తవం అయ్యింది? నిజమేనా?
నిధి ఉండటము కరెక్టు భూమి లోపల, కానీ అది బలి కోరడం కూడా కరెక్టు. కానీ బలి ఇచ్చిన వాళ్ళని చూడలేదు నేను, ఇప్పుడు తీసిన వాళ్ళని అయితే చూడలేదు. కానీ కోరింది అని అనంగా అయితే నేను విన్నాను.
కోరింతది అని నేను విన్నాను. నిధులైతే భూస్థలంలో ఉంటాయి, కానీ ఎవరు తీస్తారో తెలీదు. ఒకవేళ తీసే వాళ్ళు ఉంటే గనక ఈ నరబలులు ఇవ్వటం మహాపాపం అని నేను.
ఓకే. సో జనరల్గా మనం ఏదైనా కార్యం చేస్తే కూడా బలి ఇస్తూ ఉంటాం, యాటపోతున్నా నాటుకోడి కోడిని, అది మంచిదేనా అట్లా ఇవ్వడం?
అంటే అది పూర్వం నుంచి వచ్చింది, ఈ రోజు వచ్చింది కాదు. బలి ఇవ్వటము అన్నదైతే వాస్తవానికి బలి ఇవ్వటం అన్నది జీవహింసనే.
అవును.
అది ఇప్పుడు తెలుసుకున్నాం కాబట్టి జీవహింస అని అంటున్నాం. కానీ పూర్వం నుంచి వచ్చింది అమ్మవార్లకు. ఇప్పుడు పోషమ్మ ఉంది, మనం ఏదైనా చేస్తే ఆటపోతునిస్తాం తల్లి అంటాం, ఆమె అక్కడ సంతోషిస్తుంది. మరి ఆమెనే సంతోషించినప్పుడు మనం చేయక తప్పదు కదా, అది అందుకే మనం చేస్తున్నాం. కానీ వాస్తవానికి అయితే ఇప్పట్లో తెలుసుకున్నది ఏంటంటే జీవహింస పాపము అని. మరి వాళ్ళకైతే అది మంచిగా అనిపిస్తుందనే కదా వాళ్ళు కోరిండ్రు. వాళ్ళు కోరిండ్రు కాబట్టే మనం చేస్తున్నాం కాబట్టి ఆ పాపం మనలో లేదు.
ఓకే. సో దేవుడు ఉన్నాడనేది ఎంతవరకు నిజము అంటే మీరు కూడా నమ్ముతారు కాబట్టి, సో దెయ్యం కూడా ఉందంటారు.
అవును,
దేవుడు ఉన్నాడంటే దెయ్యం కూడా ఉంటుంది.
కరెక్ట్.
సో మరి దేవుడు అయితే కనిపించట్లేడు, అదొక నమ్మకం అని చెప్పి మనం భావిస్తూ ఉంటాం. మరి దయ్యం అనేది ఎక్కడ ఉంటుంది, ఎట్లుంటుంది, ఎక్కడ ఎక్కడ పడుకుంటుంది, ఎక్కడ తింటుంది, ఏడు ఉంటుంది? ఇది కూడా చాలామందికి అంటే ఆ ప్రశ్న అందరికీ మెదడులో తోలుతున్నటువంటి ప్రశ్న. మరి నిజానికి దయ్యం ఎట్లుంటుంది, దయ్యం ఎందుకు వచ్చి మనుషుల్ని పీడిస్తుంది, దయ్యం ఎందుకు మనుషుల్ని పడుతుంది, దయ్యాన్ని వదిలిస్తా అంటారు. అంటే కొన్ని దర్గాలకు పోయినా నేను, ఆడ అటు ఎగురుతూ ఉంటారు, ఇటు దునుకుతూ ఉంటారు, అరుస్తూ ఉంటారు, దయ్యం పెట్టేటప్పుడు శిగం వేసుకుంటూ, కొన్ని దేవు గుళ్ళ దగ్గర కూడా యాప బరిగెలతోటి ఆ బరిగెలతోటి ఈ బరిగెలతో కొట్టిస్తూ ఉంటారు, ఆ మీద భస్మం చల్లుతూ ఉంటారు, కుంకుమ చల్లుతూ ఉంటారు. అసలు ఇదంతా ఏంది, ఇదంతా ఇది అంటే వాస్తవమేనా ఇదంతా?
దేవుడు ఉన్న దగ్గర దయ్యం ఉండడం వాస్తవం. కానీ వాళ్ళకు పట్టినప్పుడు అది వదిలించే ఒకరి ఒకరి పద్ధతిలో వాళ్ళు వదిలిస్తారు.
అసలు ఎందుకు పడుతుంది దయ్యం?
అది ఆ దయ్యం అనేది గాలి, అది అది ఎవ్వరు ఏడ తినదు, ఏడ ఉండదు. అది గాలి, గాలి ద్వారా అది వస్తుంది. ఒక ఆత్మ అంటారు కదా, అది గాలి అంటే వారి వాళ్ళ కోరికలు నెరవేరను. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు చదువులల్లో సూసైడ్ చేసుకుంటున్నారు. ఇంకా వేరే వేరే విధాలలో ఆడపిల్లలు మగపిల్లలు చిన్న వయసులో ఆ ఆత్మ కోరికలు తీరక గాలి అవుతారు అని అంటారు. అది వచ్చి వాళ్ళలో కూర్చోవటం ద్వారా తీసేయటం జరుగుతుంది.
అటువంటి వ్యక్తులు మీ దగ్గరికి తీసుకొస్తూ ఉంటారా? దయ్యం పట్టింది, మా అమ్మాయికి దయ్యం ఉంది, అది వదిలించండి, తీసేయండి అని చెప్పేసి.
చాలామంది వస్తారు నా దగ్గర.
సో దయ్యం పట్టిన వాళ్ళని ఎలా వదిలిస్తారు మీరు?
దయ్యం పట్టిన వాళ్ళని ఎట్లా వదిలిస్తానంటే అమ్మవారితోనే వదిలిస్తా.
అంతే.
అమ్మవారి బొట్టు, అమ్మవారి కాయలు, ఆమె దగ్గర ఉన్న నిమ్మ వదిలిస్తా, వదిలిచ్చేస్తా, పంపించేస్తా.
సో వీడికి తీసుకొస్తే ఆ రోజు వదిలిచ్చేస్తారు, వదిలిచ్చే పంపిస్తారు. లేకుంటే దానికైనా సమయం పడుతుంది, ఇన్ని రోజులు ఉండాలి ఇక్కడ అన్నట్లా
లేదు, వెంటనే తొలగించి పంపించేస్తాం.
వెంటనే తొలగించి పంపిస్తారు.
అది ఎటువంటి గాలి కానీ వెంటనే తొలగించి పంపించేస్తాం.
సో మనం సినిమాలో చూస్తూ ఉంటాం, దయ్యం దయ్యం పట్టింది, ఆ దయ్యం నార్మల్ వ్యక్తులతో కూడా మాట్లాడుతూ ఉంటుంది. మీరు అన్నట్టు వాళ్ళ కోరికలు నెరవేరక వీ ఇతనిలో ఇతరులో చేరి నా కోరికలు నెరవేరలే అందుకే నేను దయ్యంగా మారనని చెప్పి అంటూ ఉంటారు.
అలా ఉంటుంది.
ఇంకోటి, దయ్యం అనేది ప్రత్యక్షంగా మీతో మాట్లాడుతుందా? మీరు మాట్లాడగలుగుతారా?
మాట్లాడతాను.
ఆమెకు దయ్యం పడితే ఎవరైతే వ్యక్తి ఉన్నారో
ఇప్పుడు ఆ మనిషికి దయ్యం పట్టింది అంటే నేను ఆ మనిషిని అడుగుతా, నీకేం కావాలని అడిగితే వారు వాళ్ళు చెప్తారు నాకు. ఆ చెప్పే మాటలను బట్టి ఈ రకంగా ఉంది అని నేను నా పద్ధతిలో చేసి వదిలిచ్చేసేస్తాను.
అంతే. సో ఎవరైతే దయ్యం పట్టారో వాళ్ళు వాళ్ళ ఒరిజినల్ ఉండరు కదా, ఎందుకంటే ఆ ఆల్రెడీ ఆ బాడీలో ఇంకొక బాడీ చేరుతుంది కాబట్టి ఆ బాడీతో మీరు మాట్లాడగలుగుతారు.
ఉండరు, ఒరిజినల్ ఇంకో బాడీలో చేరుతుంది. మాట్లాడతాం.
ఓకే. సో అది వదిలేయడం అనేది ఎట్లా అవుతుంది?
వదిలేయడం అనేది అమ్మవారు నిమ్మకాయలు, ఆమె బొట్టు వాటిని పెట్టి వదిలించి
దానికైనా మంత్రాలు ఇట్లాంటివి ఏమైనా ఉంటాయా?
ఉంటుంది. మా గురువులు చెప్పిన చిన్న చిన్న ఉపదేశాలు వాటిని పెట్టి వేసి ఆ నిమ్మదారాలు తీసేస్తే అది తొలగిపోతుంది.
Okay, thank you so much అమ్మ. ఈరోజు ఈ కొత్త సంవత్సరం సందర్భంగా చాలా తెలియని విషయాలు కూడా మాతో పంచుకున్నారు. మేము కూడా చాలా విషయాలు తెలుసుకున్నాం, మా ప్రేక్షకులు కూడా చాలా విషయాలు తెలుసుకున్నారు. సో ఎవరికైనా ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఆర్థికంగా కానీ, మానసికంగా, శారీరకంగా, అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా మీరు డైరెక్ట్గా కింద నెంబర్ కూడా మేము మెన్షన్ చేస్తాం, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు, అమ్మవారు మాట్లాడతారు. మీరు డైరెక్ట్గా వచ్చి కూడా మీకున్నటువంటి ఇబ్బందులు కూడా మీరు అమ్మవారికి తెలియపరచవచ్చు. సో మీకు వెంటనే పరిష్కారం కూడా దొరుకుతుంది. సో ఇంతకుముందు అన్నాం కదా, చేతబడులు, గాలి చో సోకడము, పిల్లలకు మంచిగా లేకపోవడము, దయ్యాలు పట్టడం, సో ఇటువంటి ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా మీరు డైరెక్ట్గా ఇక్కడికి రావచ్చు. సో అమ్మవారి పక్షంలో మీకు అన్నీ కూడా ఇక్కడ పరిష్కారం దొరుకుతుంది. Thank you so much అమ్మ.